నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు ఈ కార్యక్రమానికి వచ్చేసినందుకు ఫస్ట్గా వారికి నమస్కారాలు. తర్వాత వేదిక పైన ఉన్న తహసీల్దార్స్కి, వివిధ ప్రజాప్రతినిధులకి అందరూ కూడా, ఇక్కడ వచ్చేసిన పార్టీ ఫాలోవర్స్ అందరూ కూడా పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు. మనకి రైస్ కార్డ్స్ అంతకుముందు మన దగ్గర అందరూ కూడా మన దగ్గర ఉన్నాయి, కార్డ్స్ ఉన్నాయి మన దగ్గర. ఆ కార్డ్స్ స్థానంలో మనకి కొత్త రకమైన smart card, rice smart card అని చెప్పని ఇప్పుడు మనకి అందరికీ క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు సింపుల్గా ఏ విధంగా అయితే మనకి చిన్న చిన్న కార్డ్స్ మనం పాకెట్లో పెట్టుకుంటున్నామో ఆ విధంగా అటువంటి స్మార్ట్ కార్డ్స్ ఒకటి మనకి ప్రభుత్వం మనకి ప్రవేశపెట్టింది. ఈ కార్డ్స్ అందరూ మీ అందరికీ ఇస్తారు. ఎవరికైతే ఇప్పుడు పాత రైస్ కార్డ్స్ ఉన్నాయో వాటిని మీ దగ్గర ఉంచుకోవచ్చు. ఉంచుకున్నా పని చేయవు. ఈ రైస్ ఏదైతే మనం కొత్తగా ఇస్తున్నామో మీ దగ్గర బయోమెట్రిక్ అథెంటికేషన్ తీసుకుని ఇస్తాం కాబట్టి పాత రైస్ కార్డు అనేది అది ఇంకా వర్తింపులోకి రాదు. ఇంకా అంటే మేము తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అవి కార్డులు ఉన్నా లేకపోయినా కూడా వాటి కొత్తగా ఇస్తున్నాం కాబట్టి వాటి యొక్క ఉనికి కోల్పోతాయి. కాబట్టి ఈ కార్డ్స్ యొక్క దీంట్లో క్యూఆర్ కోడ్ అని ఒక స్కానర్ ఉంటుంది. దీంట్లో మనం స్కాన్ చేసుకుంటే మీ వివరాలు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో ఇత్తడి శాంత అనే ఒక ఆమె కార్డు ఇచ్చాము. వెనకాల ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా దీంట్లో ఉంటాయి. ఆ కుటుంబంలో ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వారి వయసు ఎంత, వారి పురుషుల స్త్రీల, అట్లాగే ఆ లాస్ట్ మంత్లో వారికి రేషన్ తీసుకున్నారా, ఏం తీసుకున్నారు, తీసుకుంటే అంటే రైస్తో పాటు షుగర్ తీసుకున్నారా, అట్లాగే ఎంత క్వాంటిటీ తీసుకున్నారు, ఈ నెలలో తీసుకున్నారా అంటే ఇప్పుడు తారీఖు ఇవాళ 15వ తారీఖు. ఈసారి మ్యాక్సిమము మనకి మన 1వ తారీఖు నుంచి స్టార్ట్ చేసాం. ఈ నెల కూడా తీసుకున్నారు, తీసుకుంటే ఏ టైంలో ఎప్పుడు తీసుకున్నారు అని కూడా స్పష్టంగా ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మేము తెలుసుకోవచ్చు, మీరు కూడా తెలుసుకోవచ్చు. ఈ కార్డు హోల్డర్ కూడా ఆ ఫోన్ ద్వారా స్కాన్ చేస్తే తెలుసుకోవచ్చు. ఇటువంటి అంటే దీనివల్ల డూప్లికేట్ కానీ ఎక్కడా కూడా మనకి వేరే అవకాశం లేదు. ఏదైనా ప్రత్యామ్నాయంగా తీసుకోవడానికి కూడా లేకుండా చాలా పకడ్బందీగా ఆ నూతన ప్రభుత్వం ఈ స్మార్ట్ రైస్ కార్డ్స్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తర్వాత మనకి చూస్తే మనకి మన నియోజకవర్గంలో మనకి 98,000 కార్డ్స్ మనకు ఉన్నాయి. మనకి యాక్చువల్గా 98,351 కార్డులు మన నియోజకవర్గంలో 5 మండలాలు ఉన్నాయి మనకి. అలాగే మనకి కార్డ్స్ అన్ని కూడా మనకి వచ్చినాయి. ఇప్పుడు 33,512 కార్డులు మాచర్ల మండలం, రెండుచింతల 15,522 వచ్చినాయి. అలాగే వెల్దుర్తి 15,978 కార్డ్స్ వచ్చినాయి. కారంపూడి 17,101 కార్డ్స్ వచ్చినాయి. దుర్గి మండలానికి 16,238, మొత్తం 98,351 కార్డ్స్ మనకి కొత్త స్మార్ట్ రైస్ కార్డ్స్ మనకి వచ్చినాయి. ఇవన్నీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారితో లాంఛనంగా ప్రారంభించి ఐదు మండలాలు కూడా ఇక్కడే, అంటే సార్ కూడా బిజీగా 17 కార్యక్రమం ఉంది, 18 నుంచి అసెంబ్లీ సెషన్స్ కాబట్టి గౌరవ శాసనసభ్యులు కూడా బిజీగా ఉంటారు కాబట్టి ఈ రోజున ఐదు మండలాలు కూడా ఇక్కడికి సమీకరించి లాంఛనంగా వారితో ఐదు మండలాలు ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మన సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటికి ఎవరికైతే ఇప్పుడు మన రైస్ కార్డు వచ్చిందో ఇంటింటికి వెళ్ళి వారికి అథెంటికేషన్ తీసుకుని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ నెక్స్ట్ మన తహసీల్దార్ గారు.